Hello food lovers, welcome to Jasleena traditional foods. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ ఆరే ఆరు ఇంట్లోని పదార్థాలతో సమ్మర్ స్పెషల్ చల్ల చల్లని షుగర్ ఫ్రీ kulfiని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఇప్పుడు దాని తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి దాని మీద ఒక పాత్ర ఉంచి అందులో 1 లీటర్ వరకు పాలను పోసి ఒక పొంగు వచ్చే వరకు సిమ్లో మరగనివ్వాలి. పాలు ఒక పొంగు వచ్చేలోపు ఒక పొడిగా ఉన్న మిక్సర్ జార్ని తీసుకొని అందులో ఒక 10 బాదం పప్పులు, ఒక 7-8 జీడిపప్పులు, 4 ఇలాచీ వేసి మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ kulfiకి ఆవు పాలను కానీ గేదె పాలను కానీ రెండిట్లో ఏదో ఒకటి వాడుకోవచ్చు. నేను గేదె పాలను వాడుతున్నాను. వీడియోలో చూపించిన విధంగా మెత్తని పౌడర్లా చేసి పక్కన ఉంచుకోవాలి. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత మీగడ కట్టకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు 1 లీటర్ పాలకు ఒక కప్పు వరకు మిల్క్ పౌడర్ని తీసుకొని అందులో మరుగుతున్న పాలను వేసి ఉండలు కట్టకుండా కలుపుకొని ఆ మిశ్రమాన్ని మరుగుతున్న పాలల్లో వేసుకొని కలుపుతూ ఉండాలి. మిల్క్ పౌడర్ని యూజ్ చేయడం వల్ల kulfiకి మంచి టెక్స్చర్తో పాటు సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకున్న బాదం జీడిపప్పు మిశ్రమాన్ని వేసి సిమ్లో కలుపుతూ మరగనివ్వాలి. మిల్క్ పౌడర్ లేని వాళ్ళు మైదాను కానీ కార్న్ఫ్లోర్ని కానీ యూజ్ చేయవచ్చు. కానీ మిల్క్ పౌడర్ అనేది ఎక్కువ టేస్ట్ అనేది ఇస్తుంది. పాలపిండి బాదం పౌడర్ వేసిన తర్వాత పాలను సిమ్లో ఉంచి కలుపుతూ 1 లీటర్ పాలు అర లీటర్ వచ్చే వరకు చిక్కగా అయ్యేంత వరకు కలుపుతూ మరగనివ్వాలి. పాలు చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన ఈ పాల మిశ్రమాన్ని మిక్సర్ జార్లో వేసుకొని 1 లీటర్ పాలకు 1 కప్పు వరకు బెల్లం తురుమును వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న పాల మిశ్రమాన్ని అదే గిన్నెలోకి మార్చుకోవాలి. ఇప్పుడు మార్కెట్లో దొరికే ఐస్ క్రీమ్ మౌల్డ్స్ని తీసుకొని శుభ్రంగా కడుక్కొని గెరిటతో ఐస్ క్రీమ్ మౌల్డ్స్లు నిండేలాగా నింపుకోవాలి. ఒక్కసారి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత పదే పదే ఫ్రిడ్జ్ డోర్ని ఓపెన్ చేయకూడదు. 2-3 సార్ల కన్నా ఎక్కువ సార్లు ఫ్రిడ్జ్ ఓపెన్ చేయవలసి వస్తే మరో 6-8 గంటల వరకు డిమోల్డ్ అనేది చేయకూడదు. అంటే 24 గంటల వరకు డిమోల్డ్ చేయకూడదు.
ఐస్ క్రీమ్ మౌల్డ్స్ లేని వాళ్ళు ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒక rubber cover, ice cream stick, glass సహాయంతో ఇలా చేసుకోవచ్చు.
డిమోల్డ్ చేయడానికి ఐస్ క్రీమ్ని ఒక పాత్రలో వాటర్ను పోసి రెండు చేతులతో నేను వీడియోలో చేసిన విధంగా చేసి కొంచెం సేపు వాటర్లో ఉంచి తీయడం వల్ల ఈజీగా ఐస్ క్రీమ్ని డిమోల్డ్ అనేది చేయవచ్చు.
ఇదే విధంగా ఐస్ క్రీమ్ మోల్డ్స్ను కూడా నీళ్ళల్లో ఉంచి కొంచెం సేపు తర్వాత తీయడం వల్ల ఈజీగా ఐస్ క్రీమ్ను డిమోల్డ్ అనేది చేయవచ్చు. అంతే, చల్ల చల్లని kulfi ready. If you like this video, please like, share and subscribe. Thank you for watching.